క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకంగా ముందుగా ఎంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయం 31వ వచనం 30 నుంచి చదవండి. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు అలాగూ అలంకరించిన ఎడల అల్పవిశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా.
అల్పవిశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి.
కాబట్టి ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమని చింతింపకుడి.
అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రి తెలియదు.
ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి, నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
మొదట వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
రేపటిని గురించి చింతింపకుడి. రేపటి దినము దాని సంగతులను గురించి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా ఈ రాత్రి వేళ ప్రభా మా అందరితో మాట్లాడమని మా ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, దేవుడిచ్చిన నీ దేహమును కాపాడుకుంటున్నావా, పాడు చేసుకుంటున్నావా? దేవుడిచ్చిన నీ దేహము దేవునికి నిలయం, దానిని కాపాడుకుంటున్నావా, పాడు చేసుకుంటున్నావా? దేవుడు మనిషికి ఏమిచ్చారు అని అంటే దేహాన్ని ఇచ్చారు. దేహము బాగుండాలి. నీ దేహము పాడైతే నీ దేహం పాడైతే ఏమవుతుంది? చాలా ప్రమాదం. ఈ రోజున మనుషులు దేహం విషయంలో జాగ్రత్తలు అనేది తీసుకోవట్ల. దేవుడు నీకు ఇచ్చిన నీ దేహాన్ని నువ్వు కాపాడుకోవాలి. కొన్ని జాగ్రత్తలు కొంతమంది జాగ్రత్తలు పెడుతూ ఉంటారు. ఇదిగోండి, ఈ వాటర్ తాగితే మంచిది, ఇవి తింటే మంచిది, ఇవి ఇవి అని పెడుతూ ఉంటారు. కానీ మనిషి వాటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోరు. పనికి మాలినవన్నీ తినడం, పనికి మాలినవన్నీ తాగడం, తర్వాత దేహం ఏమైపోతుంది? పాడైపోతుంది. నువ్వు తిండిపోతే అయితే నీ గొంతుకి కత్తి పెట్టుకో అన్నాడు. అంటే నువ్వు విస్తారమైన తీసుకోవడం వల్ల, విస్తారంగా తినడం వలన ఏమవుతుందంటే నీ నోరు చేసే తప్పుకు నీ దేహం ఏమవుతుంది? పాడైపోతుంది. ఒక నోటితో కళ్ళతో చూసి నోటితో తినేస్తే తర్వాత నీ అవయవాలు ఎన్ని బాధపడతాయో తెలుసండి? చాలా బాధపడతాయి. ఎందుకనంటే ప్రతి ఒక్క విషయంలో దేహం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఆ దేహము, నీ దేహము ఎవరిదేనంటే దేవునికి నిలయం అయ్యి ఉన్నది నీ దేహం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం, ఇదిగో మీరు ఎందుకు చింతిస్తున్నారు? వస్త్రాల గురించి చింతిస్తున్నారు, తినే వాటిని గురించి చింతిస్తున్నారు, ప్రతి ఒక్క దాన్ని గురించి కూడా మీరు చింతిస్తున్నారు. ఎందుకు చింతిస్తున్నారు? అలా చింతించేది ఎవరు? అన్ని జనులు. మీరెందుకు చింతిస్తున్నారు? ఇదిగో మీరు మొదట ఆ నీతిని రాజ్యాన్ని, దేవుని నీతిని రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు అవన్నీ కూడా అనుగ్రహింపబడును అని చెబుతున్నారు. ఎందుకు చింత? ఎందుకు దిగులు? ఎందుకు బాధపడుతున్నావు? ఏనాటి కీడు ఆనాటికి చాలు చాలు అని చెబుతున్నారు. ఆయన చూడండి ఇంకా ఏమని చెబుతున్నారు. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం.
అటువలే ప్రభువుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు.
అటువలే ప్రభువుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. ప్రభువుతో కలుసుకోవాలి, ప్రభువులో కలిసిపోవాలి. పైన చెబుతున్న ఆ విషయం చూడండి, ఏమని చెబుతున్నారు చూడండి. నా 14వ వచనం నుంచి చూడండి ఏమని చెబుతున్నారు. దేవుడు ప్రభువును లేపెను, మనల్ని కూడా తన శక్తి వలన లేపును. మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగురా? చూశారండి మీరు అసలు చూడండి, అద్భుతమైన విషయాలు చెబుతున్నారు. ఏమని చెబుతున్నారు? మీ దేహములు క్రీస్తుకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగురా?
తెలుసు కదా. కానీ నీ దేహాన్ని ఏం చేసుకుంటున్నావు? పాడు చేసుకుంటున్నావు. మద్యం తాగి నీ దేహాన్ని పాడు చేసుకుంటున్నావు. పొగ తాగి నీ దేహాన్ని పాడు చేసుకుంటున్నావు. జారత్వం చేసి, వ్యభిచారం చేసి నీ దేహాన్ని పాడు చేసుకుంటున్నావు. ఇవన్నీ కూడా మనిషికి ఏం తీసుకొస్తాయో తెలుసండి? రోగాలు తీసుకొస్తాయి. ఇది లోకంలో జరిగే నిజమా కాదండి? దేవుడు చెప్పిన అక్షరాలు ప్రతి ఒక్కటి నిజం. మద్యం తాగు, నీ అవయవాలు పాడైపోతాయి. ధూమపానం చేయి, పొగ లోపలికెళ్ళి రక్తంలో కలిసి నీ దేహాన్ని పాడు చేస్తుంది. వ్యభిచారం చేయి, జారత్వం చేస్తున్నావా, వ్యభిచారం చేస్తున్నావా, అవి చేస్తే నీ దేహానికి ఏదో రోగం అనేది వస్తుంది. దేవుడు అసహించుకునే వాటిని నరుడు చేస్తూ ఉండగాబట్టే తమ దేహం ఏమైపోతుంది? పాడైపోతుంది. దేవునికి ఇష్టమైన చేయట్లేదు. ఇదిగో మీ అవయవములు క్రీస్తుకు ఏమైనా, క్రీస్తుకు మీ అవయవాలు క్రీస్తు అవయవాలు అవి. అయ్యే చెబుతున్నారు ఏమని? మీ దేహములు క్రీస్తునకు అవయవాలై ఉన్నవని మీరు ఎరుగరా? నేను క్రీస్తు యొక్క అవయవములను తీసుకుని వేశ్య యొక్క అవయవములుగా చేయుదునా? అది ఎంత మాత్రము తగదు. వేశ్యతో కలుసుకుని వాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగురా? వారిద్దరూ ఏక శరీరమై ఉందురు అని మోషే చెప్పుచున్నాడు కదా. ఇప్పుడు వేశ్యతో కలుసుకున్నాం అనుకోండి, ఆ వేశ్యకి ఏదన్నా ఒక వ్యాధి, ఒక రోగం ఉందనుకోండి, అది ఏమైతుంది? నీకు కూడా వస్తుంది. ఈ రోజున చాలా మంది వివాహమైన తర్వాత బయట స్త్రీలతో తిరగటం, వేశ్యలతో తిరగటం, ఆ తర్వాత ఆమెలో ఉన్న ఆ రోగాలన్నీ ఇతనికి రావటం, ఇతను భార్యకు అంటించడం, అసలు ఎంత భయంకరమైన విషయం. ఇంకా ముందు అయితే కొంతమంది యవనస్తులే వేశ్యలతో తిరగటం, వివాహమైన తర్వాత మరి భార్యతో కలవటం, తర్వాత అది ఆ పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలకు కూడా రావటం జరుగుతుంది. ఎంత భయంకరం చూడండి. నువ్వు చేసే తప్పు వలన నీ భార్య, నీ బిడ్డలు బాధపడుతున్నారు. నువ్వు పరస్త్రీతో తిరగటం వలన ఆమెకున్న రోగాలు నువ్వు ఎవరికంటిస్తున్నావు? నీ భార్యకి. నీ భార్య నుంచి ఎవరికి వస్తున్నాయి? పిల్లలకు వస్తున్నాయి. వేశ్యతో కలుసుకున్నవాడు వేశ్యతో ఏమైపోయిండు? ఏక శరీరమై ఉన్నాడు. నీ దేహాన్ని పాడు చేసుకుంటున్నావు. నీ చేతులారా నీ దేహాన్ని నువ్వే పాడు చేసుకున్నావు. నీ దేహము దేవునికి ఆలయం, నిలయం అయి ఉంది. కానీ నువ్వేం చేసుకుంటున్నావు? పాడు చేస్తున్నావు. అదే చెబుతూ అటువలే ప్రభుతో కలుసుకున్నవాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. జారత్వమునకు దూరముగా పారిపోవుడి. ఏం చెప్తున్నా? జారత్వమునకు, ఎందుకంటే అది చాలా ప్రమాదం, చాలా ప్రమాదం. ఈ రోజున యవనస్తులు ఈ జారత్వమునకు బానిసలైపోయారు. ప్రతి ఒక్కరు కూడా ఒక స్త్రీని చూడంగానే ఆ మోహపు చూపులు చూసేసి తర్వాత ఆ స్త్రీతో తప్పులనేది చేసేస్తున్నారు. ఆ స్త్రీ ఆమె ఒప్పుకుంటే ఆమెతో తప్పు చేయటం, ఆమె ఒప్పుకోకపోతే బలవంతం చేయటం. ఇంకా ఆమె ఏం చేస్తున్నారండి? ఏం చేస్తున్నారు? యాసిడ్లను పోయడం, లేకపోతే ఎంత భయంకరమైన స్థితికి కామంతో నిండిపోయిన వాడు, వారికి ఇక ఏది కూడా తెలియదు. చిన్నపిల్లలా లేకపోతే వీళ్ళు యవనస్తులా, మధ్య వయసు వాళ్ళ, వృద్ధులాక ఏం తెలియదు వాడికి. వాడు జంతువుతో సమానం అనమాట, జంతువుతో సమానం. అంత భయంకరం. అందుకనే చెబుతున్నారు, జారత్వమునకు దూరముగా పారిపోవుడి. జారత్వం నువ్వు దూరంగా పారిపోతే నీ దేహం పాడైతుంది, నీకు ఆనందం ఉండదు, సంతోషం ఉండదు, నువ్వు భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతావు. తర్వాత ఏమని చెప్తున్నారు? మనుషుడు చేయు ప్రతి పాపములు దేహమునకు వెలుపల ఉన్నది, కానీ జారత్వం చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపం చేయుచున్నాడు. చూశారండి ఏమని చెప్తున్నారో చూడండి. జారత్వం చేయువాడు ఏం చేస్తుండో? తమ దేహాన్ని పాడు చేసుకుంటాడు. జారత్వం చేయువాడు తన సొంత శరీరమునకు హానికరం చేసుకుంటాడు, హానికరం చేసుకుంటాడు, తన దేహాన్ని పాడు చేసుకుంటాడు జారత్వం చేసేవాడు. చేతులారా నీ దేహాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు. ప్రసంగి 7వ అధ్యాయం 17వ వచనం. అధికముగా దుర్మార్గ పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరగకము, నీ కాలానికి ముందు నువ్వెలా చనిపోదు. చూసారండి, అధికముగా దుర్మార్గ పనులు చేసి బుద్ధిహీనంగా తిరిగేసి కాలానికి ముందే చనిపోతున్నారు ప్రతి ఒక్కరు కూడా. జారత్వం చేసేవాడు తమ దేహాన్ని ఏం చేసుకుంటుండో? హాని చేసుకుంటుండు, పాడు చేసుకుంటుండు. తర్వాత ఇంకా ఏమని చెబుతున్నారు చూడండి. పాపం చేయుచున్నాడు, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు. పైన చెబుతున్న విషయం, మీ దేహం దేవుని వలన మీకు అనుగ్రహింపబడినది. ఎక్కడి నుంచి వచ్చింది నీ దేహం? ఎక్కడి నుంచి వచ్చింది? నీ అవయవాల్లో ఒకటి పాడైతే నువ్వు దాన్ని సరిచేయాలంటే దేవుడు వంకరగా చేస్తే తిన్నగా చేయటం ఎవరి వలన కాదు, ఎవరి వలన కాదు. ఏదో ఒక లోపం ఉంటుంది. నీ దేహము ఎవరి వలన వచ్చింది? మా అమ్మ కన్నదండి, మా అమ్మ కడుపులో నుంచి నాకు వచ్చింది అనుకుంటున్నావా? నీ తల్లి కడుపులో అసలు రూపించింది ఎవరు? నీ తల్లి కడుపులో నీకు అవయవాలు ఇచ్చింది ఎవరు? నీ తల్లి కడుపులో నీకు రూపం ఇచ్చింది ఎవరు? అవయవాలు తయారు చేసింది ఎవరు? అది ఎవరు తయారు చేసింది అక్కడే చెబుతున్నారు. ఏమని చెప్తున్నారు? మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి ఉన్నది. ఎవరి వలన? దేవుని వలన. ఆ దేహముతో దేవుని మహిమపరచాలి, దేవుని పని చేయాలి. కానీ ఈ రోజున దేహముతో ఏం చేస్తున్నావు? పాపం చేస్తున్నావు, దేహాన్ని పాడు చేసుకుంటున్నావు, ఇష్టానుసారంగా తిరిగేస్తున్నావు, తర్వాత ఇంకా ఏమని చెబుతున్నారు అక్కడ? మీలోనున్న పరిశుద్ధాత్మక ఆలయమే ఉన్నదని మీరు ఎరగరా? మీలో ఎవరున్నారు? పరిశుద్ధాత్ముడు. ఆ పరిశుద్ధాత్మునికి ఏమై ఉన్నది? నీ దేహం ఆలయం, ఆలయమై ఉన్నది, ఆలయమై ఉన్నది. తర్వాత ఏమని చెప్తున్నారు చూడండి, అక్కడే చెబుతున్నారు, మీరు మీ సొత్తు కారు. మీరెవరు? మీ సొత్తు కారు. మనుష్యుడు తమ ప్రతి ఒక్కరు భూమి మీద ప్రతి ఒక్కరు కూడా తమ అపరాధముల చేత పాపముల చేత చచ్చి పడి ఉన్నప్పుడు ఆయన క్రీస్తుతో కూడా మనలను లేపారు. అవయవాలన్నీ పాడు చేసుకున్నాం, మొత్తం పాడు చేసుకున్నాం, పాపాలు చేశారు. దేవుడు వీటన్నిటినీ కూడా క్షమించారు, కాపాడారు, కాపాడారు. మన అందరి కోసం యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో ప్రాణం పెట్టారు, రక్షించారు. ఇప్పుడు మీరు ఎవరు? మీ సొత్తు కారు. కానీ మనుషులు ఎలా అనుకుంటున్నారంటే, ఈ దేహము నాది, ఇవన్నీ నాయి అనుకొని దీంతో నా ఇష్టానుసారంగా తిరుగుతా, ఇష్టానుసారంగా తింటా, ఇష్టానుసారంగా తాగుతా, ఇష్టానుసారంగా పాపం చేస్తాను అనుకుంటున్నా. ఇష్టానుసారంగా చేస్తే నీ దేహం పాడవుతుంది. లోకం విడిస్తే ఎక్కడికి వెళ్ళిపోతావు? నరకానికి వెళ్ళిపోతావు. మీరు మీ సొత్తు కారు. ఏమని చెప్తున్నారు? విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. మీరెవరు? విలువ పెట్టి కొనబడిన వారు, విలువ పెట్టిన వారు. నీకు ఆ దేవుడు గర్భాలు బహుమానం ఇచ్చారు, పిల్లల్ని ఇచ్చారు. ఒక ఎవరైనా వచ్చి ఆ పిల్లల్ని 1 కోటి రూపాయలు ఇస్తాను ఇస్తారంటే ఇస్తారా? ఎవరు అంటే నీ బిడ్డ విలువ ఎంత? కోటికి పైనే. మరి మీ దేహము ఏమై ఉన్నది? ఏమని? మీరు ఎవరు? విలువ పెట్టి కొనబడిన వారు. విలువ పెట్టి, విలువ. మీ దేహానికి ఎంత విలువ ఉందో తెలుసండి? చాలా విలువ ఉంది. విలువ పెట్టి మీరు దేవుడు తన ఐశ్వర్యం చొప్పున విలువ పెట్టి మనందరినీ కొనుక్కున్నారు. యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలుసండి? ధనవంతుడు. అతను ధనవంతుడయ్యుండి మనందరి కోసం దరిద్రునిగా ఈ లోకంలో జన్మించారు. అంటే ధనవంతుడు మనలను ఎలా ఏం చేశారు? ధనం మనం కొనుక్కున్నారండి. మన కోసం ప్రాణం పెట్టి ఆయన మనలను కొనుక్కున్నారు. ఎవరు కొనుక్కుంది? విలువ అనగా అర్థం తెలియట్లా. విలువ అంటే అర్థం తెలియట్లా. విలువ, ఆ విలువ ఎలా వచ్చింది? ఎంత విలువ తెలుసండి? సృష్టికర్త కుమారుడు, దేవుని కుమారుడు, సర్వాధికారం ఉన్న ఆయన, శక్తిమంతుడు, యూదాగోత్రపు సింహము, రక్షకుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, సర్వాధికారం ఉన్న ఆయన మనలను కొనుక్కున్నారు, మనలను కొనుక్కున్నారు. అంటే మనకిప్పుడు మన ఎలా కొనుక్కున్నాడు? మనలను విలువ పెట్టి కొన్నారు.
మనిషి నీకు అర్థం అవ్వట్లేదు. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచు. దేహంతో ఏం చేయాలి? ఏం చేయాలండి? దేహంతో దేవునిని మహిమపరచాలి. దేహముతో సినిమాలు చూడటం, దేహంతో పాపం చేయటం, దేహంతో ఇష్టానుసారంగా తినటం, దేహముతో తాగటం నీ ఇష్టానుసారంగా చేస్తే నీ దేహం పాడైతుంది. నువ్వు ఆనందంగా ఉండలేవు, సంతోషంగా ఉండలేవు. నువ్వు విలువ పెట్టి కొనబడిన వాడు, కొనబడిన దానివు గనుక నీ దేహము దేవునికి నిలయము గనుక మీ దేహముతో దేవుణ్ణి ఏం చేయాలండి? ఏం చేయాలి? మహిమపరచాలి. మరి నీ దేహం ద్వారా దేవుణ్ణి మహిమపరుస్తున్నావా, లేకపోతే నీ దేహాన్ని పాడు చేసుకుంటున్నావా, లేకపోతే నీ దేహముతో ఏం చేస్తున్నావు? ఒక్కసారి ఆలోచించు. ఇంకా దేహం గురించి చాలా విషయాలండి. దేవుడిచ్చిన ఈ దేహాన్ని కాపాడుకుంటున్నావా, పాడు చేసుకుంటున్నావా? నువ్వు ఒక్కసారి పరీక్షించుకో, తెలుసుకో. నువ్వెవరో తెలుసా? విలువ పెట్టి కొనబడిన వారు మీరు. మనందరం కూడా ఈ దేహంతో ఏం చేయాలంటే దేవుణ్ణి ఏం చేయాలంటే మహిమపరచాలి. మన ద్వారా ఘనత, మహిమ, ప్రభావాలన్నీ ఎవరికి రావాలి? దేవునికి రావాలి. ఆయన హెచ్చింపబడాలి, మనము తగ్గించబడాలి. అంటే దేవుడు మనలో ఉన్నప్పుడు మన ద్వారా మహిమ ఘనత ఆయనకు రావాలి, ఆయనకు రావాలి, ఆయనకు రావాలండి. ప్రతి ఒక్కరూ కూడా గమనించండి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోండి. గాడిదకి అంత విలువ వచ్చిందంటే ఎందుకు వచ్చిందండి? దాని పైన ఎవరున్నారు? దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు ఉన్నారు కాబట్టి జేజేలు కొట్టారు. అదే దేవుడు లేకపోతే జేజేలు కొడతారా గాడిదకి? కొట్టరు. అంతేకండి, కొట్టరు గాడిదకి. దేవునికి కొట్టారు. అలాగే దేవుడు నీలో ఉన్నప్పుడు, నువ్వు దేవుని మహిమపరిచినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా నిన్ను చాలా గౌరవంగా చూస్తారు. నీకు లోకస్తులు, లోకంలో ఉన్నవారు దేవుని మాట అంటే నచ్చక వారు లోక సంబంధులు కనుక ఏదో కూడా అంటారు. కానీ నువ్వు దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండాలి. దేవుని నువ్వు మహిమపరిచే విధంగా ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.